గత ఈ నెల పోయిన నెల భారీ వర్షాల కారణంగా విపరీతమైనటువంటి వరదలు వచ్చినాయి. ఇది కొత్తపల్లి గ్రామం. కొత్తపల్లి గ్రామం నుంచి రాకపోకలు చెర్లకి, ఇతర ప్రాంతాలకి, వ్యవసాయ ప్రాంతానికి ఇట్లా వెళ్ళడానికి ఇదే రోడ్డు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈతవాగు అనేటువంటి ఈ బ్రిడ్జి ఈ వరదల కారణంగా మొత్తం కూడా కొట్టుకుపోయింది. ఇటీవల కాలంలో పోసినటువంటి రోడ్డు కూడా మొత్తం కొట్టుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈ రెండు నెలల నుంచి ఇదే పరిస్థితి ఉన్నా కానీ ప్రజలు, ఈ గ్రామస్తులు, ఇతర గ్రామస్తులు కూడా ఇటువైపు ప్రయాణం చేసే గ్రామస్తులకు రాకపోకలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు అయినప్పటికీ కూడా ఇట్లా గుంతలతోటి ఈ రోడ్డు ఈ రకంగా దర్శనం ఇస్తున్నప్పటికి కూడా అధికారులు ఈ గుంతలు పూడ్చేటువంటి పని చెయ్యట్లేదు. అధికారులకు ఉన్నటువంటి నిర్లక్ష్య ఏదైతే ఉందో దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. తక్షణమే ఇప్పటికైనా సరే ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని దృష్టిలో ఉంచుకొని అధికారులు స్పందించాలా. స్పందించి తక్షణమే ఏదైతే ఈ గుంతలు గుంతలుగా ఉన్నటువంటి ఈ ఈ రోడ్డుని ముందు తక్షణమే కంకర పోసి దీనికి మరమ్మతులు చేయాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. దీర్ఘకాలికమైనటువంటి మా డిమాండ్ ఏంటంటే ఏదైతే ఈ ఈతవాగు ఉందో ఈతవాగుని హై లెవెల్ బ్రిడ్జిగా నిర్మించి ముంపుకు గురైనప్పటికీ కూడా రాకపోకలు ఉండడానికి అవకాశం ఉండే విధంగా అధికారులు, ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.